అంశానికి సంబంధించి ఏమైనా జీవన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం ఎవరి మీద డిపెండ్ కావాల్సిన లేదని నువ్వు భావించినట్టయితే యూడ్ గాన్ ఫర్ సోలార్ ఎనర్జీ యూడ్ గాన్ ఫర్ విండ్ ఎనర్జీ నీ నిర్మాణం వ్యయం తప్ప నిర్వహణ భారం జీరో ఓన్లీ నిర్మాణం ఏం తప్ప నిర్వహణ భారం అనేది మనకు ఉండదు ఇట్స్ లైక్ హైడ్రో జనరేషన్ ఇట్స్ లైక్ హైడ్రో జనరేషన్ నీ థర్మల్ పవర్ ఏదైతుందో ఆరు రూపాయలకు వస్తుంటే ఇది మూడు రూపాయలకు వస్తుంది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ రెండు సంవత్సరాల ఒకరు వస్తుండే అసెంబ్లీలో డిబేట్ అవుతే అసెంబ్లీలో డిబేట్ అవుతే కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు అది మేము ఇది పై భారం కాబోతుంది యాదాద్రి పవర్ ప్రాజెక్టే తెలంగాణ రాష్ట్రం మీద గుదిబండ కాబోతుందని చెప్పి హెచ్చరించడం చెప్పంటాను బిట్వీన్ ఫోర్టీన్ టు నైన్టీన్ మినిట్ డిబేట్ డిబేటే ఆ ప్రభుత్వాన్ని మేము హెచ్చరించినాం యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ ఏదైతుందో తెలంగాణ రాష్ట్రపై బుద్ధిబడిన కాబోతుందని చెప్పాను మేము ఆనని హెచ్చరించినాం చెప్పంటున్నాయి సోలార్ పవర్ మన చీపర్ ప్రైస్ వస్తుందని చెప్పాను ఇవాళ ఎనీ జనరేషన్ యూనిట్ ఏదైతుందో పిట్ హెడ్ లో పెట్టాలని చెప్పని ఉద్యమ సమయంలో మన నినాదం ఇది ఎనీ పవర్ జనరేషన్ యూనిట్ ఏదైతుందో పిట్ ఏంటి అంటే ఎక్కడ బొగ్గు లభ్యత ఉంటే అక్కడ పెట్టాలని బొగ్గు లభ్యత రామగుండం ఉంటుంది భూపాలపల్లి ఉంటుంది కొత్తగూడెం ఉంటుందా నీ దామరాచర్యలు ఏముంది ఇక్కడ నువ్వు రెండు వందల కిలోమీటర్ల దూరంకి వెళ్ళి బొగ్గులు ఏదైతుందో రవాణా చేయాలి దాంతో థర్టీ కాస్ట్ వన్ రూపీ మోర్ ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ కోల్ ఫ్రమ్ డిస్టెంట్ ప్లేసే విల్ కాస్ట్ కాస్టే వన్ రూపీ మోర్ మెడ మీద తలకా విన్నది ఎవడు చేయడా మెడ మీద తలకా విన్నాడు ఎవడు చేయడు అని చెప్పంట నేను హరీష్ రావు గారు ఏదైతుందో ఇవాళ ఈ వాస్తవాలు కన్వర్గ చేయాలి దీన్ని ఈ చర్చలు పక్క దారి పట్టించాలి ఈ అవినీతి చర్చ ఏదైతుందో ఎట్లా కేసీఆర్ మెడకు చుట్టుకోబోతున్నది కేసీఆర్ మెడకు చుట్టుకోబోతుంది ప్రజల్లో చర్చ ఆరంభమైంది కాబట్టి ఏదైతుందో దానికి ఏ విధంగా పక్కదారి పట్టించాలని చెప్పని వీళ్ళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతుందో ఈ ఆరు మాసాల కాలంలో సమర్థవంతంగా గ్రూప్ వన్ ఎగ్జామ్ ఏదైతే గతంలో గత దశాబ్ద కాలం తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి దిస్ ఇస్ ఫస్ట్ గ్రూప్ ఆన్ ఎగ్జామ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి దిస్ ఫస్ట్ గ్రూప్ ఆన్ ఎగ్జామ్ నిన్న ప్రిలిమ్స్ అయిపోయినాయి ఏ విధమైన ఆరోపణ లేదు అభ్యంతరాలు లేవని చెప్పారు కీవి కూడా రిలీజ్ అయింది కీ కూడా విడుదలైందని చెప్పారు కీ కూడా విడుదలైందని చెప్పే నోటిఫికేషన్ భిన్నంగా వన్ ఇస్ట్ హండ్రెడ్ అని చెప్పంటే కెనడిపి అంటే ఈ ఉద్దేశం ఏంటి హండ్రెడ్కి చేస్తేది పర్సంటేజ్ గో టు సింపుల్ సింపుల్ లాజిక్ అన్న ఇప్పుడు వన్స్ ది గేమ్ బిగన్ ది రూల్స్ ఆఫ్ ది గేమ్ కెనాట్ బి చేంజ్ వన్స్ ది గేమ్ బిగన్ ఇది సుప్రీం కోర్ట్ ఆల్రెడీ అబ్జర్వ్డ్ ఈ ఇష్యూను దయచేది ఏదో హరీష్ రావు గారు ఇప్పటికైనా విజ్ఞతతో ప్రవర్తిస్తుంది ఆయన మాట్లాడే మాటలు ఏదైతుందో అవేదో ఏది మాట్లాడినా ప్రజలు వింటారు పత్రికలు రాస్తాయని చెప్పారు కూడా పొరపాటున ఆయన వాస్తవాలు భిన్నంగా నువ్వు అనుభవం కల్లోడు హరీష్ రావు గారు అనుభవం కల్లోడు తెలియని నాయకుడు కాదు అన్నీ తెలిసి అంశాలను పక్కదారి పట్టించే విధంగా ఆయన యొక్క ఆలోచన విధానం ఉందని చెప్పని తెలియజెప్పడానికి ఇంతకంటే ఎక్కువ భిన్నంగా మరి ఏ విధమైన ఆధారం అవసరం లేని చెప్పి ఇప్పటికైనా కొంత విజ్ఞత ప్రదర్శించండి ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఒక కార్యక్రమాలను మీకు హర్షించండి కాదు అంటే సైలెంట్గా ఉండండి నువ్వు పదేళ్ళు నిరుద్యోగ యువత జీవితాలతో చెల్లగాటాల ఉన్నాయన్నా ఈయనైనా జ్ఞానోద్యోగంగా ఈయనైనా బుద్ధి తెచ్చుకో ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ఏదైతుందో అని పేర్కొంటున్నాను माइट है सजेशन माइट है सजेशन नो नो इट्स नॉट पार्टिस्ट मित्र मित्र मित्रमा मित्रमा दयाचे पार्टिस्ट दयाचे से मित्रमा एनीथिंग कैन बी डन ओनली बिफोर नोटिफिकेशन नो नो प्लीज नो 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 No, no, sir. No, no. The affected person will go to the court. The affected person will go to the court.